నమస్కారం అండి. నా పేరు పిఎస్ఎం లక్ష్మి. ఈ 37వ బుక్స్ ఎగ్జిబిషన్లో నేను కూడా రైటర్గా ఒక స్టాల్ తీసుకున్నాను. ఈ 5 ఏళ్ల నుంచి నేను ఈ స్టాల్ పెడుతున్నాను. రాను రాను ఇక్కడ గమనిస్తున్నది ఏంటంటే విద్యార్థుల్లో కొంచెం తెలుగు పఠనాసక్తి పెరుగుతోంది. 5 ఏళ్ల క్రితం నేను పెట్టినప్పుడు ఈ తెలుగు పుస్తకాలు ఎవరు చదువుతారు, మా పిల్లలకి తెలుగు రాదు, ఇంగ్లీషే అన్నవాళ్ళు ఇప్పుడు నువ్వు ఇది చదువు, నీకు పుస్తకం కొంటాను అంటున్నారు అమ్మా నాన్న కూడా. ఈ విధంగా కొంచెం ప్రోద్బలం వస్తోందని చెప్పి, ప్రోత్సాహం వస్తోందని చెప్పి సంతోషిస్తున్నాను. తర్వాత చాలామందికి విద్యార్థులందరికీ ఈ మొబైల్స్ మూలంగా పఠనాసక్తి తగ్గిపోతుంది. ఇలాంటి ఎగ్జిబిషన్స్ మూలంగా వాళ్ళకి పఠనాసక్తి పెరుగుతుంది. అసలు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఎంతమంది రచయితలు ఉన్నారు, ఇవన్నీ కూడా గ్రహించగలుగుతారు వాళ్ళు. ఎందుకంటే ఇన్ని పుస్తకాలు చూడగానే చాలా మందికి అమ్మో ఇన్ని పుస్తకాలా అనుకుంటారు. వాళ్ళకి క్లాస్ పుస్తకాలు చదవటానికే బోల్డ్ బోల్డ్ అన్నట్టు అవుతాయి. ఇది చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. తర్వాత స్కూల్ పిల్లల్ని కూడా చాలా మంది తీసుకొస్తున్నారు. దానివల్ల కూడా వాళ్ళకి ఇది పెరుగుతుంది, లోక జ్ఞానం పెరుగుతుంది. మంచి మంచి కథల పుస్తకాలు అవి చదివిస్తే వాళ్ళకి అన్ని విధాల అన్ని విషయాలు తెలుస్తాయి. కేవలము టీచర్లు చెప్పింది, స్నేహితుల నుంచి నేర్చుకున్నది కాకుండా పుస్తక పఠనం ద్వారా కూడా చాలా విజ్ఞానాన్ని పెంచుకోవచ్చు. పిల్లలు, నేను మీ పిఎస్ఎం గ్రానీని. మీరు చాలా వీడియోలో వాటిల్లో నా కథలు అవన్నీ విన్నారు కదా. తాతగారు చదివిన పద్యాలు, నేను చెప్పిన అర్థాలు, సుమతి శతకంలో అవన్నీ విన్నారు, నేను చెప్పిన కథలు విన్నారు. మరి అవన్నీ బాగా నచ్చినాయి కదా. మళ్ళీ ఇంకా చాలా బోల్డ్ కథలు చెప్తాను మీకు. నేను పుస్తకాలు కూడా ప్రింట్ చేస్తున్నాను, అవి కూడా చదవాలి మీరు. 5 తెలుగు పుస్తకాలు ప్రింట్ చేశాను ఇప్పటి వరకు, ఒకటి ఇంగ్లీషు, తర్వాతనేమో ఒక కథల పుస్తకం కూడా ప్రింట్ చేశాను, లోకల్ రాక్షసి అని. ఇంకానేమో 16 యాత్రా దీపికలని. మీరు చక్కగా గుళ్ళకెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని మీకు బాగా చదువు రావాలి అని అడగటానికి బోల్డ్ గుళ్ళ గురించి రాశాను. ఇవన్నీ మీకు వీలున్నప్పుడు చదువుతారు కదా. అమ్మా నాన్నని ఆ గుళ్ళకి తీసుకెళ్ళి చూపించమని అడగండి. మన గురించి, మన సంస్కృతి గురించి మీరు తెలుసుకోవాలి. అందుకని ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం చాలా ఉంది నాన్న. పిఎస్ఎం గ్రాని మాట వింటారు కదా చక్కగా, నాకు తెలుసు మీరంతా నా మాట వింటారు. ఇంకా బోల్డ్ కథలు చెప్తాను కదా మీకు. Okay, bye.